జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మాది హైదరాబాదు. అలాగే సుభాష్ నగర్లో ఉన్న అచల ఆశ్రమం, అచల శ్రీ గురుపీఠం అధ్యక్షుల వారు నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి గారి శిష్యులను నేను. ఈరోజు గురువుగారి 32వ ఆరాధన కార్యక్రమానికి వచ్చినందుకు మాకెంతో సంతోషము. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది గురువులు జ్ఞానబోధ చేయడం జరిగింది. కాబట్టి ఇంతమంది గురువుల సమక్షంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా గురువుగారు ఏదైతే నాకు నేర్పించడం జరిగిందో దానిలో ఒక రెండు మాటలు చెప్తాను. అంటే ఇంత గురువులు దగ్గర నేను చెప్పడం చాలా వాళ్ళని కాదని నేనేం చెప్పలేను. ఎందుకంటే ఇప్పటి వరకు గురువులందరూ మన అచల సాంప్రదాయం అంటే ఏంటి, అచల సాంప్రదాయంకు ఉన్న విలువ ఏంటి అన్నది ఇప్పటి వరకు గురువులందరూ మనకు బోధ ద్వారా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనము ఈ మానవ జన్మకు వచ్చినందుకు, అంటే ఈ మానవ జన్మ మనకి ఎన్నో జన్మల పుణ్యఫలంగా 84 లక్షల జీవరాశుల తర్వాత మనకి ఈ మానవ జన్మ రావడం జరిగింది. మరి మానవ జన్మకు వచ్చినందుకు మనము ఏ విధంగా సమాజానికి సహాయపడుతున్నాం, లేకపోతే మనము మనిషిగా పుట్టినందుకు మనం ఏ విధంగా నడుచుకుంటున్నాం అంటే, నీటిలో బుడుగ పుడుతుంది, నశిస్తుంది. మనము పుడుతున్నాము, నశిస్తున్నాం. మరి బుడగకి మనకి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం ఉంది. బుడగ పుట్టి నశిస్తుంది, మనము పుడతాము, అదేవిధంగా నశించకూడదు. మనిషిగా మనం పుట్టినందుకు ఈ సమాజానికి కానీ ఈ సంఘానికి కానీ మనము ఒక సేవ చేయాలి. అది ఎటువంటిది సేవ అంటే, మనము ఒక గురువు ద్వారా జ్ఞానము నేర్చుకొని ఆ జ్ఞానముతో మనకు గురువుగారు బోధించే జ్ఞాన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో మనమందరం పయనించి ఆ జ్ఞానమును మనము తెలుసుకొని అదేవిధంగా ఈ సమాజానికి ఉపయోగపడేటట్టు, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నవ సమాజంలో గురువు కావాలి ప్రతి ఒక్కరికి. గురువు లేకపోతే మనం ఈ సమాజాన్ని ఉద్ధరించలేం, మనంతకు మనం ఏమీ చేయలేం. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టీచర్ చెప్తే కానీ మనం చదవలేం, అదేవిధంగా మనంతకు మనం తెలుసుకోలేం. అందుకే ఒక సద్గురువును చేరి వారు చెప్పే బోధ ద్వారా జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా తమసోమ జ్యోతిర్గమై, తమసోమ జ్యోతిర్గమై అంటే తమస్ అంటే అంధకారం, జ్యోతిర్గమయ అంటే వెలుగు. అంటే మనము అంధకారంలో నుంచి జ్ఞాన మార్గంలో పయనించడానికి ఒక వెలుతురు ప్రసాదించమని చెప్పేసి మనము గురువును చేరాలి. ఆ గురువే మనలో ఉన్న చీకటిని తీసివేసి వెలుతురు అన్న జ్ఞానాన్ని ప్రసాదించి మనల్ని ఉద్ధరించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జ్ఞాన మార్గంలో, అంటే ఇంతమంది మనము ఇక్కడ వచ్చినాము అంటే పూర్వజన్మలో చేసుకున్న ఎంతో పుణ్యఫలం ఉంటే కానీ మనం ఈ మార్గంలో ఇక్కడికి రాగలం. కాబట్టి అది తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనకి గురువులు బోధ చేసిన ఏదైతే జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞాన మార్గంలో మనం అందరం పయనించాలని చెప్పేసి, అదే మనము ఆచరించాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గురువులకు పాదాభివందనాలు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.